హాయ్ అండి, అందరికీ నమస్కారం. తెలుగు బోధన ఛానల్కి స్వాగతం అండి. మరి ఈరోజు ఈ వీడియోలో పదవ తరగతి తెలుగు దానశీలం పాఠ్యభాగం నుండి మీకు కొన్ని మల్టిపుల్ చాయిస్ కింద అర్థాలు చూపిస్తున్నానండి. తప్పకుండా అంటే ఆప్షన్స్ ఇస్తాడు కానీ ఆప్షన్తో మనకి పని లేదు. ఎందుకు అంటే ముందు వీడియోలో కూడా చెప్పాను, ఒక పదం ఇచ్చాడు అంటే దాని అర్థం ఏంటి హండ్రెడ్ పర్సెంట్ మనకు తెలిస్తే మిగతా పదాలను మనం డిలీట్ చేసుకొని అర్థాన్ని టిక్ చేసుకోవచ్చండి. ఇక్కడ టైం వృధా కాకుండా మీకు హాయిగా టిక్స్ పెట్టేసి మీకు చూపిస్తున్నాను. తప్పకుండా ప్రిపేర్ అవ్వండి. టెట్లో, Dsc లో, ఇతర కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఎందులో అయినా కూడా తెలుగు పేపర్ కంపల్సరీ ఉంటుంది. ఇంపార్టెంట్ బిట్స్ అండి, హండ్రెడ్ పర్సెంట్ మీకు వచ్చేటువంటి బిట్స్. తప్పకుండా బట్టి పట్టినా పర్వాలేదండి, ఈ పదానికి ఈ అర్థం మీకు వచ్చేస్తే ఇక మిగతా ఆప్షన్స్ ఏ వచ్చినా కూడా మనం డిలీట్ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. అట్లా తప్పకుండా ప్రిపేర్ అవ్వండి. మీకు ఎలాంటి తెలుగులో ఏ బిట్టు కావాలన్నా కూడా కమెంట్లో తెలియచేయండి, మీకు వెంటనే వీడియో ద్వారా తెలియచెప్తాను. ఇక ఫస్ట్ టైం చూసేటువంటి వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ అనే బటన్ నొక్కండి. మీకు చేసే వీడియోలన్నీ కూడా నోటిఫికేషన్ రూపంలో అందుతాయి. చూడండి, ఇక్కడ సేమ్ ఎగ్జామ్లో ఏ విధంగా అయితే వస్తాయో ఆ విధంగానే మీకు ఆప్షన్స్ రూపంలో తెలియజేస్తున్నాను. ఇక్కడ చూడండి, రాయుడు గారి క్షేత్రంలో మంచి పంటలు పండాయి. క్షేత్రం కింద అండర్లైన్ చేశాడు. క్షేత్రము అంటే మీనింగ్ అడిగాడు, అర్థం అడిగాడు. క్షేత్రము అంటే పొలం. పాపాత్ములకు నిరయం తప్పదు. నిరయం అంటే నరకం. పాపం చేసినటువంటి వారికి ఆటోమేటిక్గా నరకమే వస్తుందండి, అది గుర్తుంచుకోవాలి. మా తాత గొప్ప వదాన్యుడు. వదాన్యుడు అంటే దాత, దానం చేసేటువంటి వాడనమాట. కర్ణుని ఈవి లోక ప్రసిద్ధం. ఈవి అంటే త్యాగం అని అర్థం. నీవు అలతి ప్రయత్నంతో సాధించావు. అలతి అంటే కొద్ది, చాలా తక్కువ అన్నమాట, కొద్ది. పెళ్లికి వర్ణి అంగీకరించాడు. వర్ణి అంటే బ్రహ్మచారి అని అర్థం. ఇక కారం తింటే జివ్వ చుర్రుమంటుంది. జివ్వ అంటే నాలుక అని అర్థమండి. చాలామంది రాక్షసులు నీరజభవుని ప్రార్థించి వరాలు పొందారు. నీరజభవుడు అంటే బ్రహ్మ, నీరజభవుడు బ్రహ్మ అని అర్థం వస్తుంది. నేను చెప్పింది నీ కర్ణంలోనికి ఎక్కదా? కర్ణము అంటే చెవి అండి. కర్ణము అనగా చెవి, కర్ణబేరి అంటారు కదా, చెవి లోపల ఉండేటువంటిది గుర్తుంచుకోవాలి. భారత స్వాతంత్ర సమరంలో పెక్కు మంది వీరులు స్వర్గస్థులయ్యారు. సమరము అంటే యుద్ధం, సమరము అంటే యుద్ధము అనే అర్థం వస్తుంది. ఇక మరి ఇవి అర్థాలు ఇంకా కొన్ని ఉన్నాయండి.
ఎన్ని క్రతువులు చేసినా రాని పుణ్యం పరోపకారంతో వస్తుంది. క్రతువులు అంటే అండర్లైన్ చేశాడు. అండర్లైన్ చేసిన దానికి మనం వెంటనే మీనింగ్ చెప్పాలి. యజ్ఞం అనే అర్థం వస్తుందండి. క్రతువులు అంటే యజ్ఞం. ఈ రాజ్యంలో కుబ్జులు ఎక్కువగా ఉన్నారు. కుబ్జులు అంటే పొట్టివాడు, పొట్టివాడు అనే అర్థం వస్తుంది. ఆమె లోచనములు తల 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 మెరుస్తున్నాయి. లోచనములు అంటే కళ్ళు అనే అర్థం. పోతన మంచి హాలికుడు. హాలికుడు అంటే వ్యవసాయదారుడు. ఇటు వ్యవసాయం చేసుకుంటూనే అటు కవితలు రాశాడు కాబట్టి కవి అయ్యాడు. మరి హరికి హరునికి నీరజభవునికి భేదము లేదు. ఇక్కడ హరుడు అనే దానికి అండర్లైన్ చేశాడు, మీనింగ్స్ అడుగుతున్నాడు. హరుడు అంటే ఇక్కడ శివుడు అనే అర్థం వస్తుందండి. బ్రహ్మ తన దయిత అయిన సరస్వతి సహితంగా వచ్చాడు. దయిత అంటే భార్య, దయిత అంటే భార్య. నీ వాంఛితము తప్పక నెరవేరుతుంది. వాంఛితము అంటే కోరిక అని అర్థం వస్తుంది. వాంఛితము అంటే కోరిక. దానము ఇవ్వాలంటే దాత చరణములు కడగాలి. చరణములు అంటే పాదము. మళ్ళొకసారి ఈసారి చూడండి. క్రతువులు యజ్ఞం, కుబ్జులు పొట్టివారు, లోచనములు సారీ అండి ఇక్కడ చేతులు కాదు కన్నులు. లోచనములు అంటే కన్నులు, లోచనములు కన్నులు. ఇక్కడ హాలికుడు అంటే వ్యవసాయదారుడు, హరుడు శివుడు, శివుడు. దయిత అంటే భార్య, వాంఛితము అంటే కోరిక, చరణములు అంటే పాదములు. మరి ఇక్కడితో ఫస్ట్ లెసన్ సంబంధించి అర్థాలు సరిపోయాయండి. నెక్స్ట్ వీడియోలో పర్యాయ పదాలు చెప్తాను, తప్పకుండా ప్రిపేర్ అవ్వండి. Please like, share, subscribe. Thank you.